ముత్యాలంపాడు గ్రామంలో స్వాతి అనే ఒక యువతి నివసించేది. స్వాతి ఒక మధ్యతరగతి అమ్మాయి. తనకి ముసలి అమ్మ నాన్న ఉన్నారు. స్వాతి ఒక పేపర్ ప్రింటింగ్ కంపెనీలో పనిచేస్తోంది. తను సంపాదించే ఆ కొద్ది డబ్బుతోనే తన తల్లిదండ్రుల ఆరోగ్యం చూసుకోవాలి, తమ కడుపు నింపుకోవాలి, వారి అవసరాలు తీర్చుకోవాలి. చాలీ చాలని జీతంతో స్వాతి ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేది. స్వాతి ఆఫీస్ కొలీగ్ శేఖర్కి స్వాతి అంటే ఎంతో ఇష్టం. ఆమెను ప్రేమిస్తున్నాడు. ఆ విషయం స్వాతికి చెప్పడానికి అతనికి ధైర్యం చాలదు. ఇష్టాన్ని మనసులోనే దాచుకుని కళ్లతో ప్రేమిస్తుంటాడు. ఒకరోజు ధైర్యం చేసి స్వాతికి తన మనసులోని విషయం చెప్పాలనుకుంటాడు.
స్వాతి, నీతో చాలా రోజులుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటది శేఖర్?
అది అది
శేఖర్, ఏంటో తొందరగా చెప్పు, నేను ఇంటికెళ్ళాలి.
రోజు వెళ్ళేదే కదా, ఒక్క 5 నిమిషాలు వెయిట్ చేయవా నా కోసం?
లేదు శేఖర్, నేను మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. సో ఈరోజు నేను నీకు ఎక్కువ టైం ఇవ్వలేను. శేఖర్ ఎలాగోలా ధైర్యం చేసేసి I love you Swathi అని తన మనసులోని మాట చెప్పి స్వాతి ఎలా రియాక్ట్ అవుతుందోనని ఆమె వైపే ఆతృతగా చూస్తుంటాడు. ఆ మాట విన్న స్వాతి చిన్నగా ఒక నవ్వు నవ్వి ఓర కంటితో శేఖర్ వైపు ఒక చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శేఖర్కి ఏం అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు.
ఇదేంటి స్వాతి అవునను కాదను ఏదో ఒక సమాధానం చెప్తుందనుకుంటే ఇవేం కాకుండా ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయింది. అది కూడా తెచ్చిపెట్టుకున్న నవ్వులా అసహజమైన నవ్వు. ఆ నవ్వులో జీవం లేదు, కళ లేదు, ఏదో తెలియని నిర్లిప్తత, నిరాశ, నిస్పృహతో కూడినట్టుగా ఉంది. అంతేకాదు, ఆ నవ్వు వెనకాల ఏదో తెలియని రహస్యం దాగున్నట్టు అనిపిస్తుంది.
అలా అంతుపట్టని విషయాల గురించి బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరాడు శేఖర్. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. శేఖర్ బస్సు దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దూరంగా స్వాతి నడుచుకుంటూ వెళ్తుండడం చూసి ఆశ్చర్యపోయాడు.
అరే ఏంటిది, స్వాతి ఇక్కడుందేంటి? తనది పక్కూరని చెప్పింది కదా, పైగా ఈ సమయంలో శ్మశానం వైపుకి నడుచుకుంటూ వెళ్తుందేంటి
అని ఆమెను అనుసరిస్తూ వెళ్తాడు. కొంత దూరం వెళ్లాక చుట్టూ చూసి ఎవ్వరూ లేరని నిర్ధారించుకుని స్వాతి శ్మశానంలో ఒక సమాధి దగ్గరికి వెళ్లి దానిపై ఉన్న తలుపు తీసి లోపలికి వెళ్తుంది. అది చూసిన శేఖర్ ఆశ్చర్యపోతాడు.
ఏంటిది అంటే ఇది పైకి చూడడానికి రాతితో కట్టిన సమాధిలాగా కనిపించే చెక్క తలుపన్నమాట. అయినా స్వాతికి ఇందులో ఏం పని? స్వాతి ఏదో పెద్ద రహస్యాన్ని దాస్తోంది
అనుకుంటూ భయం వేస్తున్నా కూడా ధైర్యం తెచ్చుకుని చప్పుడు కాకుండా సమాధిపై ఉన్న చెక్క తలుపు తీసుకుని స్వాతి వెనకాలే వెంబడిస్తూ లోపలికి వెళ్తాడు. అది ఒక పెద్ద గుహ. అంతా చీకటిగా ఉండడంతో స్వాతి ఎటువైపు వెళ్ళిందో అర్థం కాక అలాగే వెళ్తుంటాడు. కొద్దిసేపటికి దూరంగా ఒక వెలుగు కనిపిస్తుంది. అక్కడ ఎవరో ఇద్దరు ముసలి వాళ్లు మంచాలపై పడుకుని కనిపిస్తారు. స్వాతి వాళ్లకి మందులిస్తూ ఉంటుంది.
అది చూసిన శేఖర్ ఏం అర్థం కాక తికమకతో అయోమయంగా భయంకరంగా ఉన్న ఆ గుహని చూస్తూ స్వాతి దగ్గరికి వెళ్లి ఆమె భుజంపై చేయి వేస్తాడు. స్వాతి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి అక్కడ శేఖర్ ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. తను ఈ ప్రదేశానికి ఎలా రాగలిగాడో అని ఆలోచిస్తూ ఉండగా,
స్వాతి, ఏంటిదంతా? ఎవరు వీళ్ళు? అసలు శ్మశానంలో ఈ గుహేంటి? ఇక్కడ నువ్వెందుకున్నావు?
చూడు శేఖర్, ఇప్పటికే ఇక్కడికొచ్చి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు నీకు దక్కవు.
నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మనిషి ఇలాంటి చోట ఉండి, అది కూడా ఏదో తెలియని కష్టాల్లో ఉందని తెలిసి కూడా నేనెలా వెళ్ళగలను? ఇక్కడ ఉంటే నా ప్రాణాలు పోతాయనుకుంటే దానికి కూడా నేను సిద్ధమే. బతికితే నీతోనే కలిసి బతుకుతాను, లేదంటే నీతోనే కలిసి చేస్తాను.
అసలు నేను బతికుంటే కదా శేఖర్ నీతో కలిసి బతకడానికి. నేను నీలా మనిషిని కాదు, దయ్యాన్ని. ఆ మాటకు పిడుగుపడినట్టుగా ఉలిక్కిపడి నమ్మలేని నిజం తన చెవిన పడినట్టుగా ఆశ్చర్యంతో స్వాతి వైపు చూశాడు శేఖర్.
ఏంటి స్వాతి నువ్వు అంటుంది?
అవును శేఖర్, నేను చనిపోయి సంవత్సరం అవుతుంది. వీళ్ళు మా అమ్మ నాన్న. నేను ఇంతకు ముందు ఈ ఊరికి దూరంగా ఉన్న చెన్నపట్నంలో ఉద్యోగం చేసేదాన్ని. ఒకరోజు అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో నేను చనిపోయాను. కానీ నా ఆత్మ మాత్రం నా తల్లిదండ్రుల కోసం ఇక్కడే మిగిలిపోయింది. కోరికలు తీరని వారు పైకి వెళ్లరు అంటారు కదా, అందుకే నా ఆత్మ కూడా నా తల్లిదండ్రులను వదిలి వెళ్ళలేకపోయింది. నేను చనిపోయానన్న విషయం వాళ్ళకి తెలీదు. నా వివరాలు తెలియకపోవడంతో మున్సిపాలిటీ వాళ్ళు నన్ను దహనం చేసేశారు. అప్పుడు నేను చనిపోయిన వేరే ఒక అమ్మాయి శరీరాన్ని ఆవహించి ఇదిగో ఈ విధంగా ఉద్యోగం చేస్తూ నా తల్లిదండ్రులకు సేవ చేసుకుంటున్నాను.
మరి నువ్వు వేరే అమ్మాయి శరీరంలో ఉన్నావు కదా, మీ అమ్మ నాన్నకి నీ మీద సందేహం రాలేదా?
ఆ అవకాశమే లేదు, ఎప్పటికీ రాదు కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కళ్ళు కనిపించవు, నా గొంతు మాత్రమే వినిపిస్తుంది.
స్వాతి, నువ్వంటే ఇష్టం, గౌరవం ఇంకా పెరిగిపోయింది. చనిపోయి కూడా నీ కన్న తల్లిదండ్రుల గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు అంటే నీకంటే గొప్ప భార్య నాకు దొరకదు. ఈ జీవితానికి నువ్వే నా భార్యవి. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. దయచేసి కాదనుకు.
అని బ్రతిమలాడడంతో సరే అని ఒప్పుకుంది. శేఖర్ తనొక దయ్యాన్ని పెళ్లాడబోతున్నానని తన ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అంగరంగ వైభవంగా స్వాతిని పెళ్లాడాడు. శేఖర్ ఒక ఆత్మని పెళ్లాడబోతున్నాడని తెలిసి ఊరు ఊరంతా వాళ్ళ పెళ్లి చూడ్డానికి వస్తుంది.